V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బిగ్ బిగ్ బ్రేకింగ్ ఇది. యాక్చువల్లీ మీరు చూస్తోంది ఇప్పుడు బేగంపేట్ బస్ స్టాప్. ఎంత రద్దీగా ఉంటుందో మనకు తెలుసు. బేగంపేట్ పబ్లిక్ స్కూల్ దగ్గర ఒక భయంకరమైన యాక్సిడెంట్ అయితే జరిగింది. క్లియర్ కట్గా మనం చూడొచ్చు. ఈ మహీంద్రా థార్ మహీంద్రా థార్ ఒకతను వాళ్ళ పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని తీసుకుని స్కేటింగ్ కోసమని ఈ ప్యారడైజ్ వైపు వెళ్తున్నాడు. ఆ టైంలోనే, అంటే ఇది పొద్దున ఆరున్నర గంటల ప్రాంతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్. మార్నింగ్ మార్నింగ్ చాలామంది కూడా వాకర్స్ కానీ, జాగింగ్ చేసే వాళ్ళు కానీ, గ్రౌండ్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే ఈ స్పోర్ట్స్ కోసం వెళ్ళే వాళ్ళు కానీ చాలా పెద్ద ఎత్తున ఈ గ్రౌండ్స్కి వెళ్తూ ఉంటారు. అట్లాంటిదే థార్ వెహికల్లో ఒక తండ్రి ఇద్దరి పిల్లల్ని స్కేటింగ్ కోసమని తీసుకువెళ్తున్నటువంటి టైంలో జరిగినటువంటి ఇన్సిడెంట్. మెయిన్ రోడ్డు పైన, that Begumpet bus stop లోనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఆరున్నర గంటల ప్రాంతంలో ఒక రెండు ట్రక్కులు అత్యంత వేగంగా, ఈ తండ్రి చెప్తున్న, ఈ థార్ ఎవరైతే డ్రైవ్ చేసిరో ఆ తండ్రి చెప్తున్న వివరాల ప్రకారం అయితే ఎనిమిది ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంతో ఈ హెవీ లోడ్తో ఉన్నటువంటి ఈ వాహనాలు ఏవైతే ఈ ట్రక్కులు ఉన్నాయో, మినీ ట్రక్స్ ఏవైతే ఉన్నాయో, ఆల్రెడీ ఒకటి అత్యంత వేగంగా దూసుకొని ముందుకు వెళ్ళిపోయింది. ఏంటి ఇంత ఫాస్ట్గా వెళ్తున్నారు అని మిర్రర్లో ఆయన చూసినప్పుడు వెనకాల నుంచి ఇంకో ట్రక్ కూడా, మినీ ట్రక్ అత్యంత వేగంగా వస్తోంది. అది కూడా ఈ రైట్ సైడ్ ఒకవైపు ఇట్లా వంగిపోయి ఉందన్నమాట ఆ వెహికల్. అది గమనించిన తర్వాత ఈ థార్కి సంబంధించిన వెహికల్ని పూర్తిగా లెఫ్ట్ వైపు పూర్తిగా పక్కకు ఆపేసుకున్నటువంటి సిచ్యువేషన్. అట్లాంటి ఆపేసుకున్న వెహికల్ని, థార్ వెహికల్ని అత్యంత వేగంగా వచ్చినటువంటి ఈ ట్రక్ వెనకాల చాలా బలంగా ఢీకొట్టడమే కాకుండా ఢీకొట్టిన తర్వాత కొద్దిగా దూరానికి ఈ థార్ వెహికల్ని లాక్కొని వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత ముందుకు వెళ్ళిపోయి ఈ ట్రక్ పూర్తి స్థాయిలో బోల్తా అయితే పడిపోయింది. నిజం చెప్పాలంటే కూడా వీళ్ళ అదృష్టం బాగుంది. ఈ థార్ వెహికల్లో ఎవరైతే జర్నీ చేస్తున్నారో వాళ్ళ అదృష్టం చాలా బాగుంది. లేదంటే ఈ ట్రక్ పూర్తిగా థార్ వెహికల్ మీద పడిపోయి ఉంటే మాత్రం స్పాట్లో తండ్రి అట్లాగే ఇద్దరు పిల్లలు చనిపోయే వాళ్ళు. అత్యంత భయానకమైనటువంటి సిచ్యువేషన్. మార్నింగ్ అవర్స్లో చాలామంది కూడా ఈ ఇన్సిడెంట్ని చూసిన వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఎవరైతే ఈ ట్రక్ని డ్రైవ్ చేస్తున్నారో ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంగా వెళ్తోంది. అది కూడా ఆరున్నర గంటల ప్రాంతంలో అంటే చాలామంది రద్దీగానే ఉంటుంది. మార్నింగ్ అవర్స్ అయినా కూడా కొంత మార్నింగ్ డ్యూటీ వెళ్ళే వాళ్ళు కానీ, అవసరాల కోసం వెళ్ళే వాళ్ళు కానీ ఈ బేగంపేట లాంటి మెయిన్ రోడ్స్ మీద కొంచెం బాగానే రద్దీ ఉంటుంది. అట్లాంటి టైంలో ఈ రెండు ట్రక్కులు అత్యంత వేగంగా వెళ్తున్నటువంటి పరిస్థితిని చూసిన తర్వాత వీళ్ళు ఖచ్చితంగా తాగే డ్రైవ్ చేస్తున్నారు, అసలు వాళ్ళ వెహికల్ మీద నియంత్రణ లేదు వాళ్ళకి, తాగి డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి ఇంత ర్యాష్గా వస్తున్నారు. అది గమనించి ఈ థార్ వెహికల్ని పక్కకు ఆపిండు కాబట్టి వాళ్ళ అదృష్టం బాగుంది, బయటపడ్డారు అనేటువంటిది అక్కడున్న వాళ్ళు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఇట్లాంటి ఇన్సిడెంట్ చూసినప్పుడు మాత్రం నిజంగానే ఒక రకంగా భయమేస్తోంది. బేగంపేట లాంటి ప్రాంతంలో, అది కూడా మార్నింగ్ అవర్స్లో ఇట్లా ఎన్నో వెహికల్స్ కూడా, యాక్చువల్లీ ఇవి మార్నింగ్ సిక్స్ వరకే సిటీ లోపలికి అలౌడ్ అయినా సరే ఇవి ఆరున్నర గంటల ప్రాంతంలో కూడా సిటీ లోపల ఎట్లా తిరుగుతున్నాయి అనేది అతిపెద్ద ప్రశ్న. ఇప్పుడు వీళ్ళు మాత్రం ఒకటే చెప్తున్నారు, ఇట్లాంటి ట్రక్స్ని మేము చాలా చూస్తున్నాం, ఇట్లాంటి లారీస్ని చాలానే చూస్తున్నాం, పొద్దున అని కాదు అసలు మధ్యాహ్నం పూట కూడా ఇవి యథేచ్ఛగా తిరుగుతున్నాయి. పోలీస్ అఫీషియల్స్ వీటిని మీద దృష్టి పెట్టాలని కోరుతున్నటువంటి సిచ్యువేషన్. కానీ థార్ వెహికల్ అయితే వెనకాల భాగం నుజ్జు నుజ్జు అయిపోయింది. అంటే జస్ట్ ఢీ కొట్టినందుకే నుజ్జు నుజ్జు అయిపోతే, ఒకవేళ ఆ ట్రక్ మొత్తంగా కూడా థార్ వెహికల్ మీద పడిపోయి ఉంటే మాత్రం ఊహకి అందని విధంగా అశ్ అత్యంత విషాదకరమైనటువంటి ఘటన అయితే జరిగేది. అదృష్టం బాగుంది కాబట్టి ఇందులో నుంచి ఇప్పుడు థార్లో ఎవరైతే ఇద్దరు పిల్లలు తండ్రి ప్రయాణిస్తున్నారో వాళ్ళు అదృష్టవశాత్తు అయితే బయటపడినటువంటి సిచ్యువేషన్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్.